తెలంగాణ సిద్ధాంతకర్త ప్రోపెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను గోదావరిఖని ఆర్జీ వన్ జిఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకల్లో జీఎంతో పాటు జీఎం కార్యాలయం సిబ్బంది పాల్గొని జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో SO2 GM Anjaneya Prasad, personnel manager Ravinder Reddy, CMOI ప్రతినిధి క్రాంతి కుమార్, AITUC ప్రతినిధి రాజు, సీనియర్ పిఓ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
అరే అన్ని మేడం పైసలతో ముడి పెట్టేస్తున్నారు.
దండం పెట్టిండు, వేసిండు.
సౌమ్య ఇటు వచ్చాను.
అన్న ఫోన్లో
ఓకేనా?
Cool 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 sir, cool sir.
ఇంకెవరైనా వేరే Thank you. Press ఒక విశేషము, మనము స్వాతంత్ర్య సమరాన్ని చూడలేదు, స్వాతంత్ర్య పోరాటాన్ని మనలో చాలామంది చూడలేదు, కానీ మనలో చాలామంది తెలంగాణ పోరాటాన్ని చూసాం. సో స్వాతంత్ర్య పోరాటం ఎట్లా ఉంటుందో ఊహించుకోవచ్చు. అట్లనే ఒక 4 ఏండ్ల పసికందు నుంచి 80 ఏండ్లు కాటికి కాచుకున్న వృద్ధులు దాకా ప్రతి రంగంలోనూ మనం చూసాం మన కళ్ళ ముందు తెలంగాణ పోరాటం అనేది ఎట్లా అయింది. దానికి వెన్నెముక ప్రోపెసర్ జయశంకర్ సార్ అని చెప్పాలి. అట్లనే తెలంగాణ ఇందాక కూడా మిత్రులు చెప్పారు, చక్కగా చెప్పారు శ్రీ రమేష్ గారు కానీ, దేవాచారి గారు కానీ, మిగిలిన వక్తలు కానీ. తెలంగాణకు జాతిపిత ఎట్లయితే ఉందో, తెలంగాణకు జాతిపిత అంటే జయశంకర్ సార్ని మనం వర్ణించవచ్చు, వారిని ఊహించవచ్చు. ఆ రకంగా చేశారు.
ఆయన ఒక్క మాటలో ఆయన అన్న ఒక నినాదం ఒకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏమనంటే ఆయన అనేవాళ్ళట, అబ్ తో ఏక్ he ఖాయిష్ హై, అబ్ తో ఏక్ he ఖాయిష్ హై, బస్ తెలంగాణకు దేఖ్నా ఔర్ మర్ జానా. అంటే ఒక మన కళ్ళ ముందున్న ఒక వ్యక్తి తెలంగాణ నేను చూస్తే చాలు ఇక మరణించవచ్చు అని నేను చెప్పిందంటే దేనికోసం ఆయన జీవించిండ్రు, దేనికోసం ఆయన బతికారు, ఆయన ఏది శ్వాసగా బతికారు అనే దానికి ఇది మచ్చుతునక. అట్లనే జీవితాంతం కూడా వివాహం చేసుకోకుండా ఇదే యొక్క సాధన కోసము ఒక వ్యక్తి తన యొక్క ప్రతిరోజు ప్రతి శ్వాస ఎట్లయితే ఉన్నారో అనే దానికి అది మరొక ఉదాహరణ. ఈ రకంగా మనందరి యొక్క తెలంగాణ వాసులు, అట్లనే ముందు ముందు వచ్చే తెలంగాణ అందరి తరాలకు కూడా శ్రీ జయశంకర్ సార్ అనేది ఆదర్శంగా మన మనసులలో తెలంగాణ ఉన్నన్ని రోజులు కూడా ఆమరణీయం ఉంటుంది. వారి యొక్క జీవితము అదొక వారి యొక్క జీవితము ఒక ఉదాహరణను ఎప్పటికీ ఉండిపోతుంది మన తెలంగాణ వాసులందరి యొక్క మనసులలో, జీవితాలలో. సో వారి జీవితాన్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వారి యొక్క జన్మదినాన్ని ఈ రకమైన జయంతి నిర్వహించడం అనేది వారి యొక్క త్యాగానికి ఇది ఒక ఉదాహరణ. వారి అడుగుజాడలో నడుద్దాం, తెలంగాణ స్ఫూర్తిని ఇదే రకంగా ముందుకు తీసుకుపోదాం. ప్రతి ఒక్కరము మన మన జీవితాల్లో, మనం చేసే పనులలో, మన డ్యూటీస్లో, మన జీవితాల్లో తెలంగాణ మన జయశంకర్ సార్ యొక్క ఆశయాలను గుర్తుంచుకుంటూ మన జీవితాలను ముందుకు తీసుకుపోదాం. మన జీవితాలను కూడా సార్థకం చేసుకుందాం. మరొక్కసారి మీరందరికీ కూడా జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు. ఈ యొక్క దీన్ని హాజరైనందుకు కూడా అభినందనలు. దీని యొక్క నిర్వహణ చేసిన అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సింగరేణి, జై జై సింగరేణి, Thank you all.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై సింగరేణి, జై జై సింగరేణి.